విశాఖపట్నం నూతన పోలీస్ కమిషనర్ గా శంఖబ్రత బాగ్చి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సిపికి పలువురు పోలీసు ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. విశాఖలో పనిచేయడం తనకెంతో గర్వంగా ఉందని చెప్పుకొచ్చారు. విశాఖ కేంద్రంగా జరుగుతున్న గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు.
I did my MBBS అప్పుడు triple gold medalist, triple honours. So అదే మెడికల్ కాలేజ్కి అలమ్నస్ వచ్చేసి డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్. ఆయన ఇంతకుముందు chief minister of West Bengal. ఈరోజు ఆయన జన్మించారండి, తర్వాత ఈరోజే చనిపోయారండి. So in his honour ఈరోజు ప్రతి సంవత్సరం నేషనల్ డాక్టర్స్ డేగా మనం జరుపుకుంటాం. So day to salute all the doctors and the medical fraternity for the service they are doing for the society and for the humanity. So ఈరోజు నేను చార్జ్ తీసుకుంటున్నాను. వైజాగ్ అంటే నాకు ఒక చాలా రోజుల నుండి ఒక మంచి అనుబంధం ఉంది. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ గురించి నాకు అవగాహన ఉంది. ఒకటి డ్రగ్స్ అండ్ నార్కోటిక్స్ ఇష్యూ నాకు తెలుసు, అది నేను ప్రయారిటీగా తీసుకుంటాను. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, నాకు తెలుసు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్ని చోట్ల, అన్ని ఫీల్డ్స్లో, అన్ని సెక్టర్స్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి చోట నేను ఒకటే చెప్తాను, ప్రతి ఎక్కడ కొత్త పోస్ట్ వచ్చినా that let my work do the talking. నేను చేసి చూపిస్తాను, ఎక్కువ ఇది చేస్తాను అది చేస్తాను అని బిగ్ టాక్ నా అది నేను చేయను. సో నా డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ రెండు మాటలు, రెండు ఇన్స్ట్రక్షన్స్ మొదటి రోజు ఇస్తున్నా. నంబర్ 1, మనం ప్రజాసేవ చేస్తున్నాం ఈ డిపార్ట్మెంట్లో కాబట్టి ప్రజలకు, కామన్ పబ్లిక్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ సర్వీస్ మెంటాలిటీతో ప్రజాసేవ చేయాలి. ఎవరైనా పోలీస్ స్టేషన్ వస్తే కూర్చోబెట్టి మర్యాద ఇవ్వాలి. ఏదైనా కామన్ పబ్లిక్ చెప్తే వినాలి, శ్రద్ధంగా వినాలి.